హలో అండి, నమస్తే. నేను Shanti. Welcome to Shanti U S A Stories. ఈరోజు రెసిపీ వచ్చేసి పానీపూరి. ఇది మన ఇండియన్స్కి ఒక ఎమోషన్ అనే చెప్పాలి. ఏజ్తో సంబంధం లేకుండా చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎంజాయ్ చేసే రెసిపీ. ఈరో చాలా ఈజీగా చేశాను, ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఒక పొటాటో తీసుకొని నేను నల్ల శనగలు తీసుకున్నాను పప్పు కోసం. ఇవి నార్మల్గా ఏ రెసిపీస్ చేసినా పిల్లలు శనగలు తినరు, ఇలా పానీపూరిలో అయితే చాలా ఇష్టంగా తింటారు. అందుకని నేను ఇది తీసుకున్నాను. మీరు ఏ వేటితో అయినా తీసుకోవచ్చు, బఠానీతో చేసుకుంటారు నార్మల్గా. నేనైతే ఇలా చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, డిఫరెన్సే లేదు. అది కుక్కర్లో పెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను. అది ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత పొటాటో శనగలు రెండు ఒకేసారి కుక్ అవుతాయి. ఇప్పుడు వాటర్ కోసం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క మిక్సీ వేసాను. కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత కొంచెం చింతపండు, నా దగ్గర పేస్ట్ ఉంది, పేస్ట్ యాడ్ చేశాను. మీరు చింతపండు నానబెట్టి జ్యూస్ తీసుకోండి. మనం మిక్సీ వేసి పెట్టుకున్న పుదీనా వాటర్ ఉంది కదా, అది యాడ్ చేసి ఇక్కడ వాటరు ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకొని సాల్ట్, కొంచెం జీరా పౌడర్ యాడ్ చేశాను. చాట్ మసాలా అవేమి నేను యాడ్ చేయను, పిల్లలు అందరం తింటాం కదా, సో నేను మోస్ట్లీ మసాలాస్ ఏమి యాడ్ చేయను. సో జీరా పౌడర్తోనే ఫ్లేవర్ చాలా బాగా వచ్చింది. మనకి ఎంత వాటర్ కావాలో ఇక్కడ చూసి యాడ్ చేసుకోవాలి. ఇంతే. వాటర్ చూసారా, గ్రీన్ కలర్లో చాలా బాగున్నాయి. ఇక్కడ పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేస్తే స్పైస్ కొంచెం పెరుగుతుంది. నేను ఓన్లీ వన్నే యాడ్ చేశాను. ఇంకా పూరి వచ్చేసి మనకి ఇప్పుడు రెడీమేడ్ ప్యాకెట్స్ ఇలా ఆల్రెడీ దొరుకుతున్నాయి కదా, నేనైతే పూరి కూడా రెడీమేడ్ దొరుకుతాయి, రెడీగా ఉండేవి, అవి తీసుకురాలేదు. ఇవి తెచ్చి ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఇవి చాలా సింపుల్ అండి. పానీపూరి టెన్ మినిట్స్లోనే రెడీ అయిపోయింది. నాకైతే చాలా క్విక్ రెసిపీ. ఇదివరకు నేను ఇండియాలో ఉన్నప్పుడైతే పిండి కలిపి రుద్ది కట్ చేసి వేసి చేయడం బాగా టైం టేకింగ్ అనిపించేది. ఇవి ఇలా సింపుల్గా ఉంది చేయడం. మనకి ఎన్ని కావాలో అన్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. రెడీమేడ్ అయినా తెచ్చుకోవచ్చు. అయితే ఇలా ఇవే తెచ్చి యూస్ చేస్తాను. ఇది మనం వన్ ప్యాకెట్ తెస్తే త్రీ ఫోర్ టైమ్స్కి వస్తుంది. చాలా సింపుల్, పెద్ద టైం కూడా పట్టదు పూరి ఫ్రై చేసుకోవడానికి. అంతే, ఎన్ని కావాలో అన్ని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కుక్కర్లో పొటాటో కుక్ అయింది, మనకి శనగలు కూడా కుక్ అయ్యాయి. పొటాటో పక్కకు తీసి మనం పీల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ శనగలు చూసారా మంచిగా కుక్ అయినాయి. దీంట్లోంచి ఫస్ట్ వాటర్ సపరేట్గా తీసేసాను. ఆ వాటర్ నేను వేస్ట్ చేయము, దీంట్లోనే మిక్స్ చేస్తాము. దీన్నంతా మెత్తగా ఎనుపుకున్న తర్వాత చూ దీంట్లో పొటాటో కూడా యాడ్ చేసి, చాలా బాగా కుక్ అయింది కాబట్టి ఇది మనమేమి ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, గంటతో అంటేనే కలిసిపోతుంది. ఇలా పొటాటోని కూడా ఈ శనగల పప్పులో కలిపేశాను. ఇప్పుడు దీంట్లో వచ్చేసి సరిపోను ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇంతవరకు మనం సాల్ట్ యాడ్ చేయలేదు ఈ పప్పులో. కొంచెం సాల్ట్, ఆనియన్స్ యాడ్ చేసి ఇందాక మనం తీసి పెట్టిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ ఇక్కడ యాడ్ చేసి స్టవ్ మీద ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి పప్పు మ తినేటప్పుడు వేడివేడిగా ఉంటేనే బాగుంటుంది. అందుకని ఇంకో టూ మినిట్స్ మొత్తం కలిపి కుక్ చేశాను. ఇంతే, ఈ పప్పు కూడా రెడీ అయిపోయింది. దీన్ని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసేస్తున్నాను. మనకి ఇప్పటికీ వాటర్ రెడీ అయింది, పప్పు రెడీ అయిపోయింది. ఆనియన్స్ నేను కట్ చేసి పక్కన పెట్టేశాను. చూసారు కదా, మనం ఫ్రై చేసుకున్న పూరీలు చాలా క్రిస్పీగా వచ్చాయి. అసలు స్మూత్ అవ్వకుండా క్రిస్పీగా భలే ఉన్నాయి. మనం వాటర్ పోసిన తర్వాత మామూలుగా పానీపూరి బండ్ల దగ్గర అయితే మనం ప్లేట్లో పెట్టుకున్నప్పుడు కొంచెం మెత్తగా అవుతాయి కదా, అలా కూడా ఏం లేదు, చాలా బాగున్నాయి. ఇలా కొంచెం పప్పు ఆనియన్ వేసి వాటర్ పోసుకొని ఫస్ట్ పీస్ నేను టేస్ట్ చేశాను. ఏమన్నా స్పైసీగా ఉందేమో పిల్లలకి ఇచ్చే ముందు అని చెప్పేసి నేను టేస్ట్ చేశాను. అస్సలు స్పైస్ లేదు, చాలా బాగా వచ్చింది. ఇంకొచ్చేసి ఫిల్ చేసి పిల్లలకి ప్లేట్లో పెట్టేసి ఇచ్చేస్తున్నాను. అలా పూరీలో ఒక స్పూను పప్పు వేసేసి ఆనియన్స్ పెట్టి వాటర్ పెట్టేసి అన్నీ ఫిల్ చేసి పిల్లలకి ఇచ్చేయడమే. ఇది శనగలతో చేశాను కదా నేను పప్పు, ఇది వచ్చేసి ఎంత టేస్టీగా ఉందంటే మా పిల్లలు పానీపూరి తినడం అయిపోయిన తర్వాత పప్పు కొంచెం మిగిలితే దాన్ని చాట్లాగా కావాలన్నారు. దీంట్లో సింపుల్గా ఇంకొంచెం ఆనియన్స్ యాడ్ చేసి ఒక రెండు పూరీలని ప్రెస్ చేసి ముక్కలు ముక్కలుగా చేసి దీంట్లో యాడ్ చేసి లెమన్ పిండేసి ఇచ్చాను. చాలా ఇష్టంగా తిన్నారు. ఒకసారి పిల్లలకి ట్రై చేయండి. మీ పిల్లలు కానీ శనగలతో మనం కర్రీ చేసిన గుగ్గిళ్ళలాగా చేసిన తిండే ఇష్టపడని పిల్లలు అయితే ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. మా పిల్లలు తిన్నారు అందుకని చెప్తున్నాను కాన్ఫిడెంట్గా. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.